జనవరి పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ మూడో రకం కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో మూడు వందలు top rate, three hundred rupees, तीन सौ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర ఒక పది రూపాయలు పెరిగింది. నిన్న రెండు వందల తొంభై రూపాయలు, ఈరోజు మూడు వందలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.